తెల్లవారిందంటే చాలు ఆ పంటలపై పక్షుల కిలకిల రావాలు, పంట చుట్టూ సాలెగూళ్ళు. పంటల్లో నెలకొన్న జీవవైవిధ్యం వల్ల వచ్చిపోయే వందలాది జీవాలకు ఆ పంట చేను నిలయంగా మారింది. ఇంత అద్భుతమైన ఘట్టం కనిపించేది నాగేశ్వరరావు పొలంలోనే. ఏడెనిమిది దశాబ్దాల క్రితం అన్ని పంట చేలల్లోనూ ఇదే పరిస్థితి కనిపించేది. మధ్యలో అనుసరించిన రసాయన విధానం వల్ల క్రమేపీ ఆ పరిస్థితి కనుమరుగయ్యింది. మరలా ప్రకృతి పద్ధతిలో సాగవుతున్న పంట చేలల్లో అప్పటి పరిస్థితులన్నీ పునరావృతమవుతున్నాయి. రైతు కొటారు నాగేశ్వరరావు ఆరేళ్లుగా ప్రకృతి పద్ధతిలో పలు రకాలైన పంటలు సాగు చేస్తున్నారు. దీనిలో భాగంగా ఐదెకరాల్లో వరి, ఏడెకరాల్లో కొబ్బరి, కోకో, మరో ఆరెకరాల్లో పామాయిల్ పంటలు సాగు చేస్తున్నారు. వీటికి అంతర పంటలుగా మినుము, కంది, కూరగాయలు, అరటితో పాటు నువ్వులు పండిస్తున్నారు.
నా పేరు కొటారు నాగేశ్వరరావు అండి. దేవరపల్లి మండలం, గౌరీపట్నం, తూర్పుగోదావరి జిల్లా. ఫస్ట్ నుంచి వ్యవసాయ కుటుంబం అండి మాది. నేను ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత హైదరాబాద్లో కొద్ది కాలం జాబ్ చేసి వ్యవసాయం మీద మక్కువతో మా నాన్నగారు ఎక్స్పైర్ అయిన తర్వాత వచ్చేసామండి ఇక్కడికి. వచ్చిన తర్వాత కొద్ది రోజులు మామూలు కెమికల్ ఫార్మింగ్ చేసి తర్వాత మానేసామండి. రెండు వేల పద్దెనిమిదిలో మూడు ఎకరాల్లో మినుము అండి, ఇంకొక సెపరేట్ మూడు ఎకరాల్లో మినుము కంది వేసామండి.
తనకున్న పాడితో ఆరేళ్లుగా ప్రకృతి పద్ధతిని పూర్తి స్థాయిలో అనుసరిస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు గిరావులు కొన్నామండి. రేకుల షెడ్ వేసామండి. దానికి డ్రైన్ కట్టి చివర్లో రెండు వందల లీటర్ల డ్రమ్ము గొయ్యి తీసి అందులో పెడతామండి. అది నిండిపోయిన తర్వాత వేరే డ్రమ్లో పోస్తూ ఉంటామండి. కలెక్టింగ్ అయితే ఒక్క సుక్క కూడా బీరు పోకుండా దాన్నే యూజ్ చేస్తూ ఉంటామండి. ఎవరికన్నా కావాల్సిన ఐదు పది లీటర్లు ఇస్తూ ఉంటామండి.
తను సాగు చేస్తున్న అన్ని పంటల్లో రైతు సాధికార సంస్థ విధించిన సార్వత్రిక సూత్రాలను అనుసరించి సేద్యం చేస్తున్నారు. అదేవిధంగా వీలైనన్ని ఎక్కువ పంటలు పండిస్తూ సాగులో జీవవైవిధ్యం పాటిస్తున్నారు. ఈ విధంగా అన్ని సూత్రాలు సాగుకు వర్తించడం వల్ల ఆశాజనకమైన దిగుబడి సమకూరుతోంది.
పది రోజులకు ఒకసారి జీవామృతం ఇస్తామండి. ఒకసారి పారింతాం వాటర్లో, ఒకసారి వడపట్టి స్ప్రే చేపిస్తామండి. మధ్యలో ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులకి వేపకాషాయం ఒకసారి స్ప్రే చేస్తామండి. నెల దాటిన తర్వాత పుల్ల మజ్జిగ కానీ ఒక పది పదిహేను రోజులు రాగిది ఏదో ఒకటి పాత్ర లేకపోతే ఏదో ఒకటి వస్తువు వేసి అది పది రోజులు దాటిన తర్వాత దాన్ని వడకట్టి స్ప్రే చేయటం. చేప బెల్లం ద్రావణం అనేది మేము తయారు చేస్తామండి, దాన్ని ఇస్తూ ఉంటామండి.
కూరగాయల సేద్యంలో సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని అమ్మకం చేస్తున్నారు.
బోర్ లేదండి అప్పటికి మేము స్టార్ట్ చేసేటప్పటికి. తర్వాత ఈ బోర్ వేసిన తర్వాత ప్యాడీలోకి వచ్చామండి. ఫస్ట్లో బీపీటీ వేసాము, తర్వాత ఆర్ఎన్ఆర్ అని ఆ వెరైటీ వేసామండి. తర్వాత మాకు బెంగళూరు, హైదరాబాదు, పూణే ఇలా సిటీస్కి ఫ్రెండ్స్ ద్వారా అయితే, మా అబ్బాయిల ఫ్రెండ్స్ ద్వారా అయితే అలా అలా స్ప్రెడ్ అవుట్ అయిందండి. అయిన తర్వాత ఇప్పుడు మేము హెచ్ఎంటీ అని పండిస్తున్నామండి. కూరగాయలు కూడా ఒక హాఫ్ ఏకర్లో మేము అన్ని రకాలు వేస్తామండి. బయట కొనే ఉద్దేశం లేకుండా ఎవరికి అమ్మమండి మేము. ఏమన్నా ఎక్కువ పండితే నైబర్స్కి ఇస్తూ ఉంటామండి. అరటిపండు, అరటికాయ కూర, వంకాయ, టమాటా, బీర, బెండ, ఆనప అన్నీ మేము పండుతాయండి. మాకు ఆర్గానిక్ పద్ధతిలో హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి.
రాజీలేని సూత్రాలతో సాగు చేయడం వల్ల భూమిలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నేల గుల్లబారి సారవంతంగా మారింది. ఇతర పురుగులు సైతం మరింత పెరుగుతుండడం వల్ల పంట చేలో నిత్యం పక్షులు ఎగురుతూ కనువిందు చేస్తున్నాయి.
కెమికల్ వ్యవసాయం చేసినప్పుడు ఎంతమంది వేసినా మాకు ఈల్డింగ్ పెద్దగా వచ్చేది కాదండి. ఏమి వేయకపోయినా ఇప్పుడు అదే ఈల్డింగ్ వస్తుందండి. భూమి కూడా ఆ గుల్లబారి తేమ శాతం కూడా పెరిగిందండి భూమిలో. పక్షులు అయితే క్రిమికీటకాలు అయితే మనకు ఉపయోగపడేవి, మిత్ర కీటకాలు అన్నీ బాగా డెవలప్ అయినాయండి. మీరు మార్నింగ్ ఈవినింగ్ వస్తే కనుక సీతాకోక చిలుకలు, కొంగలు, రకరకాల పక్షులు మా చేలో కనపడతాయండి.
వీటి నుంచి సమకూరిన ఉత్పత్తులను తినడం వల్ల కుటుంబ సభ్యులంతా ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇలాంటి పద్ధతిని అనుసరించేందుకు ఇతర రైతులు ముందుకు రావడంతో మార్పు మొదలైనట్టు భావించాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎకరానికి పది బస్తాలు పదిహేను బస్తాలు వేస్తున్నాం అంటారండి కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు. అయినా చేలు పెరగట్లేదు అంటున్నారు. భూమి కాలుష్యం పెరిగిపోయి రాబోయే రోజుల్లో కూడా పండవు అంటున్నారండి శాస్త్రవేత్తలు. చేత అందరూ కూడా తెలుసుకొని ప్రకృతి వ్యవసాయం గురించి ఖర్చులు తగ్గి భూసారం పెరిగి వీటిని ఉపయోగించే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు, క్యాన్సర్ అలాంటివి రాకుండా అందరూ ఇటువైపు రావాలని కోరుకుంటున్నాను నేను.